నగరంలోని ఆర్యవైశ్య యువజన సంఘం, మహిళా సంఘం ఆధ్వర్యంలో భోగి మంటల వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఈ వేడుకలకు వైశ్య కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వేదికపై ఏర్పాటు చేసిన వాసవి మాత చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలనతో భోగి మంటలు వేడుకలను ప్రారంభించారు. చాలా ఉల్లాసంగా అట్టహాసంగా వేడుకలు జరుపుకున్నారు. అదేవిధంగా పురుషులకు, మహిళలకు, చిన్నారులకు ఆటగిడుపుగా ప్రత్యేక ఆటల పోటీలు నిర్వహించి విజేతలైన వారికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో భోగి మంటలు వేసి నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ సంక్రాంతి పండుగను కుటుంబ సభ్యుల మధ్యలోనే కాకుండా మన సామాజిక వర్గానికి చెందిన అందరితో జరుపుకోవడం చాలా సంతోషాన్ని కలిగిస్తుందన్నారు. అదేవిధంగా ఈ వేడుకల ద్వారా మనుషుల్లో స్నేహ బంధాలు ఏర్పడడంతో పాటు ఇక ఐక్యత పెరుగుతుందన్నారు. వీటి ద్వారా ఆర్యవైశ్య సమాజం బలపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో karimnagar జిల్లా అధ్యక్షులు కన్నా కృష్ణ, వైశ్య సేవా కేంద్ర అధ్యక్షులు చిదురు సురేష్, వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం చైర్మన్ చిటిమల శ్రీనివాస్, యువజన సంఘం అధ్యక్షులు జీడిగే సాయికృష్ణ, ప్రధాన కార్యదర్శి ఆకుల మెహర్, కోశాధికారి అమరేందర్, జిల్లా మహిళా సంఘం అధ్యక్షురాలు చక్కిలం స్వప్న, కార్యవర్గం సభ్యులు, వైశ్య సేవా కేంద్రం డైరెక్టర్లు, జిల్లా సంఘం, వివిధ సంఘాల అధ్యక్షులు, పెద్దలు అందరూ పాల్గొన్నారు.
ముఖ్యంగా మన ఆర్యవైశ్యుల ఆధ్వర్యం లోపల ఏ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించుకున్నా ఆధ్యాత్మిక భావన మనందరి లోపల ఇంకా విరసిల్లే విధంగా ప్రతి సంఘాలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయి. అదేవిధంగా సంక్రాంతి పండుగలను సాంస్కృతిక కార్యక్రమాలతోటి, ఆటపాటలతోటి, భోగి మంటలతోటి నిర్వహించుకుంటూ మన లోపల ఇంకా ఆధ్యాత్మిక భావన పెంపొందే విధంగా, మన సంస్కృతిని పరిరక్షించే విధంగా మనం నిర్వహించుకున్న ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున పాల్గొంటున్న మహిళలందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఆహ్లాదకరంగా సంతోషకరమైనటువంటి వాతావరణంలో భోగి సంబరాలు, సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నందుకు మీ అందరికీ మరియు ఈ నిర్వాహకులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతి అనగానే మహిళలకు పెద్ద పండుగ ఇది. ఇంటి ముంగడ కానీ, ఈ భోగి పండుగ నాడు కానీ, సంక్రాంతి నాడు కానీ, కనుమ పండుగ నాడు కూడా ఇంటి ముందట పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటా, ఆవు పేడతో గౌరమ్మలు పెట్టుకుంటా ఇది ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. దీనికి ఇవాళ ఈ మహిళలను చూస్తే ఎంతో ఆనందంగా, ఎందుకంటే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనడం సంతోషదాయకరం. ఇట్లనే మన వైశ్య సంఘం యొక్క వైశ్యుల యొక్క యూనిట్ను ఇట్లే కాపాడుకుంటూ అన్ని సంఘాలు కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ ఈ సంవత్సర కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, పండుగ సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితేనేమి, మన సాంప్రదాయాలకు నిలయమైనటువంటి ఈ యొక్క ఆచారాన్ని మరవకుండా మన వైశ్య నాయకులంతా కలిపి, ముఖ్యంగా యువజన సంఘం, మహిళా సంఘం కలిపి ఏర్పాటు చేసినటువంటి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన లోపల ఒక రకమైనటువంటి అనుబంధ బాంధవ్యాలు పెంపొందించే విధంగా మనకు ఉన్నటువంటి ఈ యొక్క బిజియెస్ట్ లైఫ్లో ఒక రిలాక్సేషన్ వచ్చేటువంటి ఈ యొక్క ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. దాంతో పాటుగా మనం ఎవరికి వారే మన ఇంట్లోనే ఎలాగో మన కుటుంబ సభ్యులతో జరుపుకున్నటువంటి ఈ పండగ వాతావరణాన్ని మన సమాజంతో మనం ఎందుకు జరుపుకోకూడదు, మన సమాజం అంతా మన కుటుంబమే అనేటువంటి ఒక ఆలోచన వచ్చే విధంగా.